మనము దేవుని యొక్క పోలికలో సృష్టింపబడి ఉన్నాం. అలాగే దేవుని యొక్క మనసు కలిగి కూడా జీవించాలి. వాక్య భాగంలో చూసినట్లయితే యేసు ప్రభు కలిగిన మనస్సు మనుషులకు ఉండాలని చెప్పబడింది. అలాంటి మనస్సు మనకుంటే చాలా మంచిది. క్రీస్తు యేసు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన సాత్వికం కలిగిన వ్యక్తి, దీన మనసు కలిగిన వాడు. మనం కూడా సాత్వికం కలిగిన జీవితం జీవించడం వలన భూమిని స్వతంత్రించుకుంటాం. అంత మాత్రమే కాదు, ఆధ్యాత్మికమైన వెలుగులో మనం చూసుకున్నట్లయితే దేవుని వాక్యాన్ని మనం అనుసరించి నడుచుకున్నాం గనక మనం పరలోకాన్ని స్వతంత్రించుకుంటాం. మనం శరీరరీత్యా ఈ భూమి మీద జీవించినంత కాలము సాత్వికం కలిగి దీన మనసు కలిగి జీవిస్తే అందరూ కూడా త్రోసివేస్తారని అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు అలాంటి వారిని మాత్రమే భూమి మీద హెచ్చిస్తాడు, దీవిస్తాడు. అబ్రహామును చూడండి, అతను దేవుని యొక్క వాగ్దానం నమ్ముకొని ప్రార్థనాపరుడుగా ఉన్నాడు. అనేకసార్లు అతనికి శోధనలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి. రకరకాలుగా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అతన్ని బాధ పెట్టినప్పటికీ అతను కానాన్ని స్వతంత్రించుకున్నాడు. కనాను ప్రాంతంలో ఆశీర్వదింపబడి ఉన్నాడు. దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు, కానీ తన చుట్టూన్న ప్రజల్ని కాదు ఆశీర్వదించింది.